మేఘన డిగ్రీ సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసుకొని థర్డ్ ఇయర్లోకి అయితే రాబోతుంది. మరి హాలిడేస్లోని ఎప్పట్లాగే వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని అనుకుంది. వాళ్ళ అన్నయ్యతో పోట్లాడి తను ఒక్కరిదాయే ఆ రోజు వెళ్దాం అనుకుంది. పైగా వాళ్ళ పెద్దమ్మకి సర్ప్రైజ్ ఇద్దామని అక్కడికి ఫోన్ చేసి కూడా చెప్పొద్దనేసింది. ఇంకా తనైతే బస్లోని ఈవినింగ్ అయితే స్టార్ట్ అయింది. వాళ్ళ అమ్మ ఎంత చెప్తున్నా కూడా వినకుండా మేఘన అయితే వెళ్ళిపోయింది. మరి అదొక పల్లెటూరు. బస్ స్టాప్ నుంచి కొంచెం దూరం లోపలికైతే నడాలి. అలా నడిస్తే కానీ ఊరు కనిపించదు. మరి బస్సు అయితే మధ్యలో పంచర్ అయిపోవడం వల్ల కొంచెం లేట్ అయితే అయిపోయింది. అప్పటికే తను దిగేసరికి ఎనిమిది అయితే అయిపోయింది. మరి తను ఊర్లోకి వెళ్దామని అటు ఇటు చూస్తుంది. నిర్మానుష్యంగా ఉన్న ఆ ప్రదేశంలోని రాజు కనిపించడంతోనే పరిచయం చేసుకొని తనతో పాటుగా వెళ్దాం అనుకుంది. మరి కొంత దూరం వెళ్ళిందో లేదో అక్కడ కొంతమంది ఆకతాయి మూక సిగరెట్ కాలుస్తూ మందు తాగుతూ కనిపించారు. భయంతోని మరొక రూట్ ఏదైనా ఉంటే వెళ్దామా అని అడుగుతుంది. రాజు భయపడనంటే మరొక చోటు అయితే ఉంది. అక్కడ ఓల్డ్ హాస్పిటల్ బిల్డింగ్ అయితే ఉంటుంది. అందరూ అక్కడ దయ్యాలు తిరుగుతాయని చెప్తారు. మరి మీకు ఓకేనంటే అటు ఆ దారంటే వెళ్దామా అని అంటాడు. సరేనని వెళ్తుంది. ఒక దగ్గర కాకైతే పైనుంచి అటాక్ చేస్తుంది. భయపడుతుంది. ఇంకొంచెం ముందుకెళ్ళేసరికి అక్కడైతే కుక్కలు వచ్చి మేఘనాని వెళ్ళొద్దు అన్నట్టుగా ఆపుతూ ఉంటాయి. అయినా కూడాను మేఘన వాటిని తప్పించుకొని ముందుకైతే వెళ్తుంది. మరి అక్కడ ప్రదేశం అంతా కూడాను చాలా చీకటిగా గందరగోళంగానైతే ఉంటుంది. అది చూస్తున్న మేఘన చిరాకు పడుతుంది. కొంచెం ముందుకు వెళ్ళేసరికి అక్కడ ఒక కుక్క కళేబరం అయితే కనిపిస్తుంది. అది బాగా కుళ్ళిపోయి పురుగులు పట్టి ఉంటుంది. అది చూడగానే మేఘన వామిటింగ్ చేస్తుంది. తన బ్యాగ్లో వాటర్ బాటిల్ తీసి చూస్తే అందులో వాటర్ అయితే లేదు. సరే ఇక్కడ ఎక్కడైనా వాటర్ దొరుకుతుందా అని అంటే ఆ పాడైపోయిన బిల్డింగ్లోనైతే ఉంటుంది అని చెప్తాడు రాజు. ఛ, అక్కడేముంటుంది అని అంటూ ఉంటే లేదు లేదు అక్కడ చాలామంది ఉన్నారు అంటూ తన వాటర్ బాటిల్ని తీసుకొని లోపలికి వెళ్ళిన రాజు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏమైంది అని తను కూడా కంగారు పడుతూ లోపలికి అయితే వెళ్తుంది. కానీ లోపలికి వెళ్తే ఆశ్చర్యం, హాస్పిటల్లో లైట్లు అయితే వెలుగుతున్నాయి. లోపలంతా కూడా నీట్గా కనిపిస్తుంది. ఇదేంటి బయటికంత శిథిలావస్థలో ఉన్న హాస్పిటల్ లోపల ఇలా ఉంది అని అనుకుంటుంది. అసలు మేఘన ఎవరితో వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది? మేఘన భ్రమించిందా లేదా అంటే కలకంటుందా? పూర్తి వీడియో చూడాలి అని అంటే కిందన క్లిక్ చేయండి. మరి నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి మరి.